కన్నా అయితే చలికి వణుకుపోతున్నారు. చూడండి, మీరే చూడండి ఎలా వణుకుపోతున్నారు.
చలి మాత్రం famous. Hello friends, welcome back to our channel Kittayya official.
ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? కన్నాకి రేపు అయితే విడుముళ్ళు, అందుకని గంగ స్నానం చేయడానికి యారాడ అయితే వెళ్తున్నాం. మా ఇంటి దగ్గర నుంచి యారాడ బీచ్కి అయితే టెన్ కేఎం ఉంటుంది. ఇప్పుడు మేము యారాడ బీచ్కి వెళ్ళాలంటే కొండెక్కి దిగాలి. వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే చూడండి మేము కొండ ఎక్కుతున్నాము. చూడండి వ్యూ అంతా ఎంత బాగుందంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సన్సెట్ కదా, ఇంకా ఇక్కడ నుంచి చూస్తే చాలా అయితే చాలా బాగుంటుంది. బీచ్ లో నేను చూపిస్తాను. వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. చూడండి వ్యూ అంతా అయితే ఎలా ఎంత బాగుందో చూడండి, మీరే చూడండి.
మా బండి అయితే ఎక్కట్లేదు.
మా బండి అయితే యాక్చువల్ గా మాది పెద్ద బండి ఉంది, కాకపోతే నేను కొంచెం ఇబ్బంది పడుతున్నానని చిన్న బండి మీద వచ్చాము. కానీ ఇదైతే అస్సలు ఆగట్లేదు. మా కన్నా అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. వల్లే ఇలా అనేసి అంటున్నారు, నీ వల్లే చిన్న బండి తీసుకొచ్చాము ఇప్పుడు ఇబ్బంది పడుతున్నామని అంటున్నారు. కానీ నేను ఎలాగో వీడియో అయితే మెల్లగా తీసుకుంటున్నాను. ఇప్పుడు మేమైతే కొండ దిగుతున్నాం. చూడండి ఎలా ఉందో. ఒక సైడ్ అప్ ఉంటుంది.
చూడండి వ్యూ అంతా ఎంత బాగుందో కొండపై నుంచి చూస్తే.
మేము ఇప్పుడైతే కొండపైన ఉన్నాము. ఆ కింద చూడండి చాలా పెద్ద లోయ అయితే ఉంది. కిందకైతే చాలా పెద్ద లోయ. ఆ టెంపుల్ అయితే చాలా మంది షూట్స్ అయితే చేస్తూ ఉంటారు. చూడండి ఆ టెంపుల్. ఇంతలో ఎంతమంది అయితే ఇక్కడ షూట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి.
ఆ టెంపుల్లో ఎంతమంది షూట్ చేసుకున్నారో, మ్యారేజ్ ఈవెంట్లు అంతే, I mean marriage shoots, pre wedding shoots అన్ని ఆ టెంపుల్లో చేస్తారు. ఎప్పటి నుంచో కన్స్ట్రక్షన్ అయింది కానీ పూర్తి అవ్వలేదు.
ఆ టెంపుల్లో మాత్రం అమ్మవారి విగ్రహం అయితే ఉండదు, కానీ షూట్స్కి అయితే మాత్రం చాలా ఫేమస్ ఈ యారాడలో అయితే.
ఆల్రెడీ అక్కడ షూట్ కూడా అవుతుంది చూడండి, కనబడుతుందా మీకేమన్నా?
ఇప్పుడైతే చూడండి బీచ్కి అయితే వచ్చేసాం.
కొండ దగ్గర వచ్చేసాం.
కొండ దిగేసాము, బీచ్కి అయితే వచ్చేసాం. చూడండి ఎంత బాగుందో, చాలా హ్యాపీగా పీస్ఫుల్ గా అయితే ఉంటది ఇక్కడికి వచ్చేసరికి. చూడండి బీచ్. యాక్చువల్ గా సీ అయితే చాలా డేంజర్ గా ఉంది. మాక్సిమం ఎవరు స్నానం చేసి ఇందులో దిగకపోవడం చాలా బెటర్ నాకు తెలిసినంత వరకు. ఇక్కడ లైఫ్ గార్డ్స్ కూడా ఉన్నారు. కన్నా అయితే ఇప్పుడు స్నానం చేయడానికి అయితే వెళ్తున్నారు. యాక్చువల్ గా చెయ్యాలంటే భయం వేస్తుంది నాకైతే, కానీ ఆ మాల్లో ఉండే టైంలో సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదని అందరూ అంటూ ఉంటారు. సో అందుకని కన్నా అయితే చేయడానికి ఇప్పుడు వచ్చారు. కానీ నాకైతే చాలా భయం వేస్తుంది, చాలా డేంజర్ గా ఉంది సీ అయితే. చూడండి మీరే చూడండి ఎలా ఉన్నాయో. కన్నా చూడండి, కన్నాకి స్విమ్ చేయడం అంటే చాలా ఇష్టము. అండ్ తనైతే చేసేసారు. నాకు తన లోపలికి వెళ్ళారు కానీ నేను చాలా భయం వేస్తుంది. అంతా అమ్మవారి దయ. చూడండి సీ అంతా చూడండి, మీరే చూడండి ఎంత డేంజరస్ గా అయితే ఉందో. చాలా ముందుకు వచ్చేసింది అప్పటికన్నా. కన్నా వచ్చేస్తున్నారు. వచ్చే కన్నా.
టెన్షన్లో భవానీ అన్నం మానేసి కన్నా అనేసి అంటున్నాను, తను ఇంకా రావట్లేదు. ఓ వాటర్ చూడండి, ఇక్కడైతే చాలా చలేసేస్తుంది. కన్నాకైతే చలేస్తుంది లేదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడైతే చాలా చల్లగా ఉంది. కన్నా అయితే చలికి వణుకుపోతున్నారు. చూడండి, మీరే చూడండి ఎలా వణుకుపోతున్నారు.
చలి మాత్రం బీభత్సం.
నేను సేఫ్టీగా నేనైతే స్వెటర్ వేసుకొచ్చాను, నాకు తెలుసు ఇంత చల్లగా ఉంటుందని. అసలుకే చలి ఎక్కువగా ఉంది. కన్నా ఇప్పుడు రిటర్న్ వెళ్ళినప్పుడు చూడాలి.
గంగస్థానం అయితే అయిపోయింది. చలి మాత్రం గట్టిగా వేస్తుంది.
నేను సేఫ్టీగా నేను స్వెటర్ అయితే వేసుకొచ్చాను.
ఈవిడ ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాం. బొట్టు లేదని అనుకోకండి, ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే రేపు ఇడుములు కదా, ఇడుములకి వెళ్ళే ముందు I mean కొండకి వెళ్ళే ముందు ఎప్పుడు మాలేసినా ఇలా సముద్రం బీచ్కి వచ్చి స్నానం చేసి అమ్మ ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని అప్పుడు ఇడుములు కట్టుకుంటాం.
కన్నా చూడండి వణుకుతూ అయితే గుడికి అయితే వెళ్తున్నారు. గుడికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి గుడి దగ్గర ఆ వాల్కి అయితే ఎలా ఉన్నాయి ఇవన్నీ. మాకు చాలా లేట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ అంతా ఎలా ఉందో. యాక్చువల్గా అయితే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే మాకు టైం లేదు, బాబుని కూడా వదిలేసి వచ్చాము. అందుకని అర్లీగా ఇంకా స్టార్ట్ అయిపోవాలి కదా.
అమ్మవారికి అయితే దండం పెట్టేసుకున్నాం.
ఇంక ఇప్పుడైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోవాలి, ఎందుకనంటే మా బాబుని వదిలేసి వచ్చాము.
అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాం. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతాం. ఎందుకంటే బాబుని వదిలేసి వచ్చాం. ఆర్సీని ఎక్కడ వదిలేసినా మేము ఎక్కువసేపు ఉన్నాం. తను మాతో ఉన్నాడు అనుకో ఎంత ఏ టెన్షన్ ఉండదు.
మాకు ఏ టెన్షన్ ఉండదు.
కానీ బాబు వదిలేసి వచ్చాం అనుకో మాకు ఎక్కడికి వచ్చినా తనకు తనతోటే చేస్తూ ఉంటుంది, తన వైపే ఎంత బేగ ఇంటికి వెళ్దామా తన బాబుతో ఉందామని.
ఇంకే షూట్కి వచ్చినా సరే మాది ఇదే పరిస్థితి, గబర గబరగా షూట్ చేసుకుంటాం, ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నాం. చూడండి మా భవాని అయితే చలికి ఎలా వణికిపోతున్నారు. ఎలా ఉంది చలి, ఎలా ఉంది? నాకైతే ఫుల్ చలేస్తుంది. ఇంకా క్లైమేట్ కూడా చూడండి చాలా, అంటే మేము వచ్చినప్పుడు ఎండగా ఉంది, మేము ఎంతసేపు కూడా ఇక్కడ లేము, కానీ చాలా అప్పుడే చీకటి అయిపోతుంది. చూడండి సన్సెట్ ఎలా ఉందో.
ఇంతేనండి. నెక్స్ట్ మళ్ళీ మా భవానీ విడుమల వీడియోతో కలుసుకుందాం. బాయ్.